నువ్వు ఇంట్లో ఉన్నా, ఆరాధనకు వచ్చినా, ఆఫీస్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఏ పనికాడికి వెళ్ళినా నువ్వు దేవుని ఆలయము అన్న విషయాన్ని మర్చిపోకూడదు. దీని పరిశుద్ధంగా ఉండాలి. ఈ ఆలయంలోకి ఎలాంటి నిషిద్ధమైనది రాకూడదు. అంటే దేవుడు వద్దన్న కార్యాలు నా హృదయంలో ఉండకూడదు, నా జీవితంలో ఉండకూడదు అన్నటువంటి యొక్క ఆలోచన కలిగిన వాడుగా ఉండాలి. చాలా మంది దేవుని స్థలంలో ఎవరు ఉంటారంటే వాళ్ళే ఉంటారు. అందుకంటే వాడు ఏం చేస్తున్నారు? దేవుని ఆలయంలో కూర్చున్నట్టుగా ఈ దినము దేవుడు ఉండవలసిన స్థలము, దేవుని ఆత్మ స్థలంలో ఎవరున్నారంటే వారంతట వారే. అంటే నా ఇష్టము, నా కోరిక, నా ఆలోచన, నా ఇచ్చలు, నా మనసుకు తోచినట్టు నడుచుకుంటాను అంటే ఆ స్థలాన్ని ఎవరు ఆక్యుపై చేస్తున్నారు? దేవుని స్థలం ఎవరు ఆక్యుపై చేస్తున్నారండి? ఎవరి స్వార్థం వాళ్ళకే, ఎవరి ఆలోచనలు వారికే, ఎవరి కోరికలు వాళ్ళే, ఎవరి అపేక్ష వాళ్ళకే, ఎవరి ఇష్టం వాళ్ళదే. ఆ రీతిగా దేవుడు స్థలంలో ఏవో నివాసం చేస్తుంది. దేవుడిలో నివసిస్తున్నట్టే దేవుని ఆత్మ నివసిస్తుంటే దేవుని ఆత్మ నీతో మాట్లాడుతుంది. ఆ మాటకు నువ్వు విధేయుడవై బైబిల్ దగ్గర నడుస్తూ ఉంటావు. కానీ అనేక రీతిగా ఈ యొక్క అంత్యక్రీస్తు ఆత్మ అనేక మంది ఏం చేస్తుంది? క్రియ జరిగిస్తుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నువ్వు అర్థం చేసుకున్నట్లయితే ఈ జన్మ నుంచే ఏం చేయాలి చెప్తా? అవును, నేను దేవుని ఆలయం, ఈ యొక్క స్థలంలో దేవుడు మాత్రమే ఉండాలి, దేవుని ఆత్మ నివసించాలి, దేవుని ఆత్మని నడిపించబడాలి, దేవుని వాక్యానుసార జీవితం నేను జీవించాలి, నిత్యం ఇందులో ప్రార్థన ఆరాధన జరగాలి, నిత్యము ఈ యొక్క నా యొక్క మరి బలిపీఠం మీద, దేవుని ఆలయంలో బలిపీఠం మీద నిత్యం అగ్ని మండుతూ ఉండాలి అన్నటువంటి యొక్క ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉండాలి. లేకపోతే ఈ యొక్క అంత్యక్రీస్తు ఆత్మ ఏం చేస్తుంది? బహుశా మనలో పనిచేస్తుండొచ్చు, మన సంఘంలో కూడా పనిచేస్తుండొచ్చు. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకో.